కానీ మమ్మల్ని అక్కడ అలా చూసేవారు కాదు. ఇప్పుడు ఆయన శేఖర్ చెప్తా ఉంటే మనకి హోదాలు ఇది కాదు ముఖ్యం, ఆ రిలేషన్ అనేది మాకు బాగా అలవాటైంది. ఆ రిలేషనే ఆల్మోస్ట్ ఆల్ ఉస్మాన్ గారు రిటైర్ అయిపోయే వరకు కూడా మాకు ఆ కంటిన్యూషన్, ఆ బంధం అలాగే కంటిన్యూ అయింది. ఇప్పటికీ మా ఇంట్లో సమాచార శాఖ తాలూకా వస్తువులు ఇంకా మా దాచుకుని ఉంచుకున్నాం. అప్పుడున్న పెట్లు కానీ, నేను చెప్తా ఉంటాను ఆయనకి, ఆ బ్యాటరీలు దాచిన పెట్లు కానీ. కానీ అదృష్టవశాత్తు ఏంటంటే సమాచార శాఖ అంటే చాలామందికి ఏదో సమాచారం ఇచ్చేదానికి పత్రికలకు సంబంధించింది అనే ఒక అభిప్రాయం ఉండే. కానీ సమాచార శాఖ అంటే ఈ దేశానికి సంబంధించి కానీ రాష్ట్రానికి సంబంధించిన కానీ ఇన్ఫర్మేషన్ మొత్తం యావత్తు కూడా సమాచార శాఖ ఆధీనంలో ఉంది. పూర్వం సోవియట్ భూమి గురించి మనం మాట్లాడుకునేవాడు. సోవియట్ రష్యా నుంచి ఒక ప్రింట్ బుక్ వస్తే అది సమాచార శాఖ ద్వారానే జనాలకు చేరేది. ఆంధ్రప్రదేశ్ బుక్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏం జరుగుతుంది అనేది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు సుమతి శతకాలు ఇలాంటి పుస్తకాలు కూడా సమాచార శాఖలోనే ముద్రించి తీసుకొచ్చి మన ప్రెస్ క్లబ్లోనే పెట్టుంచాను. ఎప్పుడైనా అవకాశం వస్తే దాన్ని ప్రెస్ క్లబ్లో సర్దేద్దామనే ఉద్దేశంతో ఆ పుస్తకాలన్నీ అక్కడే పెట్టేసి ఉంచాను. అంటే ఒక నిక్షిప్తమైన సమాచారాన్ని అంతా కూడా మన వెనకాల ఇప్పుడు స్టోర్ రూమ్ అనుకుంటున్న ప్లేస్లోనే బోల్డ్ పుస్తకాలు ఉండేవి. అందులో చాలా పుస్తకాలు జాగ్రత్త చేసి నేను భద్రపరిచి ఉంచాను. అదృష్టం ఎప్పుడైనా అవకాశం వస్తే మన ప్రెస్ క్లబ్లోనే పైన గది ఏదైతే ఉందో అక్కడ దాంట్లో ఒక లైబ్రరీ కింద ఉంచడానికి వీలుగా ఆ పుస్తకాలన్నీ అక్కడే రేపు పొద్దున మనకు ఉపయోగపడకపోవచ్చు, పబ్లిక్ ఉపయోగపడతాయన్న పుస్తకాలు ఏమైనా ఉంటే మన ప్రెస్ క్లబ్లో అందజేసేస్తే మనం భవిష్యత్తులో మన మిత్రులు అది ఒక ర్యాక్స్ కింద కట్టుకుని వచ్చి ఉండేటట్టుగా మనం ఉపయోగించుకునేటట్టుగా చేసుకోవచ్చు. టీం వర్క్ అనేది మేము సమాచార శాఖలోనే మేము నేర్చుకునే మినిస్టర్ ప్రోగ్రామ్ జరుగుతుంది అంటే ఆ వర్క్ మా బాబులు కూడా ఇక్కడే ఉన్నాడు కాబట్టి ఆయన అలవాటు అయిపోయింది చాలా సంవత్సరాల నుంచి అందరికీ కూడా. ఇలాంటి వ్యక్తులతోటి ఆయన మా కాశీ గారు ట్రావెల్ చేశారు ఈ 3 దశాబ్దాలుగా, 3.5 దశాబ్దాలుగా. చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లతోటి పరిచయాలు ఉంటాయి. మంచి వాతావరణంలో ఇక్కడ పదవీ విరమణ అనేది ఓన్లీ కేవలం మీ అభిప్రాయాలన్నీ కూడా మీరు నలుగురితో పంచుకోవాలనుకుంటే ఏదో ఆర్టికల్స్ రాయండి పేపర్కు పుస్తకాలకు అని చెప్పేసి కూడా నేను ఆయనతోటి చెప్పడం జరిగింది.
వచ్చిన పెద్దలు పార్థసారథి గారు, శ్రీరామూర్తి గారు, రిటైర్మెంట్ అవుతున్న కాశీ గారి దంపతులకి, చారి గారికి, ఇక్కడ నా ఎదురుగా ఉన్న మీడియా మిత్రులు నాకు చాలా ఎక్కువ మంది పరిచయం. ఇక్కడ 12 సంవత్సరాలు చేశాను కాబట్టి వారి అందరికీ కూడా, హరీష్ గారు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మీడియా మిత్రులందరికీ. కాశీ గారు, నేను రంపచోడవరంలో అడవి, ఆ తర్వాత మేమిద్దరం కూడా మచిలీపట్నంలో కలిసి చేసాం. ఆయనతో నేను పనిచేశాను. అయినా నేను కూడా ఈ ఫ్యామిలీలో అక్కడ పెట్టకముందు ఒక చిన్న గదిలో కొంతకాలం ఉన్నాం. తర్వాత వారితో మచిలీపట్నం, తర్వాత మేము అమ్మవారి విజయవాడలో అమ్మవారి గుడి దగ్గర కూడా ఇద్దరం కలిసి పనిచేసాం. ఆయన నాకు తెలిసి ఆయన డిఫరెంట్ పనులు చేశారు. ఆయన విశేష పనులే కాదు, డిఫరెంట్గా కింద స్థాయిలో ఉన్న కింద ఉద్యోగస్తుల పనులు, అదే కాకుండా ఆయన స్థాయికి మించిన పనులు చేసేవారు. అంటే అప్పుడు డిపిఆర్ఓగా ఇంకా ప్రమోషన్ రాకపోయినప్పటికీ ఒక డిపిఆర్ఓ లాగా, ఒక డివిజనల్ పిఆర్ఓ లాగా ఆయన ఆ డివిజన్లో కానీ వర్క్ చేయడం, మినిస్టర్ గారి దగ్గర, కలెక్టర్ గారి దగ్గర పనిచేశారు. ఎప్పుడు కూడా అన్నీ ఏదైనా సిస్టమ్ వచ్చినప్పుడు ఆ సిస్టమ్ మనకి కంప్యూటర్లో వచ్చినప్పుడు జీతాలు కూడా రాసేవారు. ఆయన పనులు కాకుండా ఇతర పనులు, సంఘ డ్రామాలు, ప్రెస్ కవరేజీ, సినిమా ప్రదర్శనలు, ఎక్కువగా ఫోటోగ్రఫీ చేసేవారు బాగా ఆయన. అందుకే నేను ఆయన డిఫరెంట్ డిఫరెంట్ పనులు చేశారు, విశేష పనులు చేశారని చెప్తున్నాను నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే పైగా ఆ రోజు ఈయన ఇంకొక చోటకి సాయంత్రం వాడి ఇంటికి వెళ్ళవలసి వచ్చినా కూడా రాత్రి 11 అయినా 10 అయినా ఆ సిస్టమ్ దగ్గర కానించి ఆ చేతిలో పని వదిలేవారు కాదు. నేను పక్కన ఉండేవాడిని. వెళ్ళిపోదాం రేపు చేసుకుందాం అంటే అలా కాదు, మనకు 12 అయినా 1 గంట అయినా పర్వాలేదు, ఆ పని అయితేనే కానీ ఇంటికి వెళ్ళేవారు కాదు. అప్ అండ్ డౌన్ చేసే కార్య సమయాల్లో కూడా నాకు అది చాలా మంచి విషయం. ఆయన కమిట్మెంట్ అంటే నాకు చాలా ఇష్టం. అందుచేత వారికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ.
చేపెట్టు, ఫోటో కొట్టు, ఫోటో కొట్టు.
చారి గారు ముందుకు రండి. రజనీ గారు
వెళ్ళిపోయి. సార్ సార్ ఇలా చూడండి సార్. Sir sir sir.
20 నిమిషాల్లో ప్రోగ్రాం పూర్తవుతుంది.
Okay sir, okay.
మొదలు పెట్టండి.
Sir sir ఒకసారి సార్ సార్ ఓకే సార్.
ఐకా కాశయ్య గారు జిల్లా సమాచార శాఖ అధికారిగా ఈరోజు పదవీ విరమణ చేస్తున్న శుభ సందర్భంగా ఆయనకు, ఆయన శ్రీమతి కనకదుర్గ గారికి దంపతులకు హృదయపూర్వకంగా Andhra Pradesh Union of Working Journalist తరఫున నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అయితే కాశయ్య గారు రాజమండ్రి జిల్లా విభజన తర్వాత ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా నాకు అత్యంత సన్నిహితంగా ఉండేవారు. అయితే ఆయన ఈరోజు పదవీ విరమణ చేసినట్టు కాదు, ఇంకొక 60 సంవత్సరాలైనా సరే ఆయన అలాగే ఈ సమాచార శాఖ కావచ్చు, జర్నలిజం కావచ్చు, సేవలు అందించేందుకు ఆయన పూర్తి ఆయురారోగ్యాలతోటి ఉంటారని చెప్పేసి నా భావన. ఆయన ఏంటనేది వాళ్ళ కుమారుడు జగదీష్ గారు మాట్లాడినప్పుడు ఆయన యొక్క ఏంటి ఆ జీవితం ఎలా కొనసాగింది అనేది పూర్తిగా ఆవిష్కరించారు. అలా ఆ విధంగా కాశయ్య గారు నిత్యం ఒక విద్యార్థిగా ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఈ సాంకేతిక యుగంలో తెలుసుకుంటూ ఆయన అంచెంచెలుగా ఎదిగి జిల్లా సమాచార శాఖ అధికారిగా ఆయన ఈరోజు పదవీ విరమణ చేయడం ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తున్నాం. అయితే ఇక్కడ మళ్ళీ తిరిగి పదవీ విరమణ చేసినప్పుడు కూడా ఈ సమాచార శాఖలో ఇక్కడ పనిచేసే వాళ్ళు ఇక లేరు. ఇక మీదట సమాచార శాఖలో వార్తలు రాయడానికి ఎక్కువ మంది వస్తారని మేము భావించట్లేదు. సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ కూడా సమాచార శాఖ
ఆ బాక్స్ తీస్తాను కేడూరు పెట్టి.
అడుగంటిపోతుంది అన్న భావన ఉంది.
బొకే పక్క బాక్స్.
అందువల్ల సమాచార శాఖలో కొత్త తరానికి ఒక ఆయన తగిన సూచనలు చేసి మంచి వార్తలు అందించేందుకు సమాచార శాఖ తరఫున మంచి వ్యక్తులు తయారు చేయాలని కాశయ్య గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
స్టాఫ్ అందరికీ
భావని గారు, భావని గారు, ఒకసారి ఉండండి నాకు. సార్ ఒకసారి అలా చూడండి సార్. Okay sir, okay అండి. ఫోటో
అయితే సార్ ఎలా ఉంటారు ఏంటంటే స్టాఫ్ అనేవారు పని రాక్షసులు అయినా పని విషయంలోనూ అంతే చాలా ఇదిగా ఉంటారని చెప్పారు సార్. మంచి డెడికేషన్తో వర్క్ చేశారు సార్. రాత్రి 12, 1 గంటకి ఏలూరు వెళ్ళినా మళ్ళీ వెంటనే తిరిగి వస్తారు సార్.
Sir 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 sir
కూర్చోండి అమ్మా, పర్వాలేదు, కూర్చోండి అందరూ.
అందరూ కూర్చోండి సార్.
2 నిమిషాలు ముగిద్దాంలే.
అందరూ ఎక్కడైనా కొంచెం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు కుల వ్యవస్థ, మీడియా వ్యవస్థ అండి. నేను కూడా గతంలో పెద్ద రిపోర్టర్ కావాలని నేను కూడా ఆ రోజుల్లో చిన్నప్పుడు స్టెనోగ్రాఫర్ కూడా చదవడం జరిగింది. అంటే స్టెనోగ్రాఫర్ ఉంటేనే పేపర్ రిపోర్టర్స్కు అన్నిటి కూడా క్వాలిఫైడ్ అనేవారు. అదేవిధంగా తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ మోజు ఇంకా తగ్గగా నేను ఆర్ఏ ట్రైనింగ్ చేసేటప్పుడు కూడా జర్నలిజం కోర్స్ చేశాను. పీజీ డిప్లొమా కమ్యూనికేషన్ జర్నలిజం కూడా చేశాను. కాబట్టి ఈ జర్నలిజం వ్యవస్థ చాలా పవర్ఫుల్. ఆ వ్యవస్థను ఎన్నుకొని రిటైర్డ్ అయ్యేంత వరకు తన జీవిత ఆశయం నేర్చుకొని దీంట్లో మంచి రాణించి చాలా సౌమ్యుడుగా అందరినీ బాగా పలకరిస్తూ పేపర్లో ఎటువంటి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా, అటు పేపర్ చదివిన వాడు ఇబ్బంది పడకూడదు, అతని గురించి పేపర్లు వేసినా కూడా నా గురించి ఇలా వేసారే అని కక్ష సాధింపు కూడా ఉండకుండా చాలా లౌకికంగా చాలా క్షుణ్ణంగా, ఎందుకంటే పేపర్ మీడియా అనేది అందరి ఉద్యోగాల కంటే చాలా పవర్ఫుల్ ఉద్యోగము. ఎందుకంటే ఈ పేపర్లో న్యూస్ రావాలంటే ఒక వ్యక్తి గురించి, ఒక వ్యవస్థ గురించి కొంచెం పాజిటివ్ నెగిటివ్గా రాస్తేనే ఎక్కువ మంది చదువుతారు. ప్రతిసారి పొగుడుతూ రాస్తే ఎవరు చదవరు ఈ పేపర్లు. కాబట్టి మళ్ళీ అట్లా నెగిటివ్గా రాసుకుంటూ పోతే మళ్ళీ ఆ చదివిన వ్యక్తి హట్ అయిపోతారు కదా, అలా హట్ కూడా కాకూడదు అని మన యొక్క ప్రభుత్వానికి సంబంధించిన స్కీమ్స్లు అయితేనేమి, మీటింగ్లు అయితేనేమి, కలెక్టరు, జాయింట్ కలెక్టరు, అలాగే వివిధ శాఖల వాళ్ళు చేస్తున్న పనులు ఏమైతే ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియపరుస్తూ మంచి సహాయ సహకారం అందించిన కాశయ్య గారికి ఆయన పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాను.
ఒక్క నిమిషం.
Thank you.
మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
సురేష్ చల్లది. Okay sir, okay.
Sir sir ఒకసారి ఒకసారి.
Okay sir.
అది ఏ ఫోటోకి రావాలో ఆ ఫోటోకి వచ్చా.